Hi friends, welcome back to Kittukesam official YouTube channel. చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే లాంగ్ వీడియోతో వచ్చేసాను. మేమందరం పొలంలోకి వెళ్ళి గ్రాండ్గా అయితే పార్టీ అయితే చేసుకున్నాము. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అందరూ చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. సరిపోతాయి, అవి తీసుకురా, మొక్కలు ఏం పెట్టాలా?
పెట్టాను.
ఫస్ట్ వచ్చే మా చిన్నవి పెడదామా? ఇంకే చిన్నగానే పెడతా. ఇది ఈ మొక్క తీసుకోరా, ఇది ఇది ఇది
బలమైన గ్రీనరీకి పచ్చగా.
ఇది చూడు, బాండ్లు ఓకే ఇదే చూడు, మళ్ళీ పడిపోయిందని పోయినా మొత్తం తలనొప్పి వచ్చేస్తుంది మళ్ళీ. ఏం కరెంట్ రాకపోయేది రే, ఏమరా
చేయకూడదు నువ్వు. ఎవరు కావాలి దానికా?
తెచ్చి బాగా కడి నీటి కడిగాడు వాటర్ రా, చికెన్ కడగండి రా మచ్చా.
రామచరణ
అట్ట అన్న పెట్టు మచ్చా, ఆకలా మచ్చా రే
తీస్తారా?
మచ్చా, అలా జాగ్రత్త పెట్టు మొత్తం. ఎత్తుకో ఎత్తుకో. ఏమే ఏమైందా? నీటి కడిగొచ్చాడు రా మచ్చా. గోతం కూడా పెట్టు రా, ఎత్తుకో, చికెన్ కడిగేస్తాం. చికెన్ ఎవరు చేసేది ఇప్పుడు?
ఓడే
మచ్చా కూడా చేస్తాడా?
అదే మామ చూపించుకోరా, చూపించుకోరా దాని కింద
మచ్చాగా మీ ఓడే కరివేపాకు ధరగా కరివేపాకు ధర
ఆయన
యాపాకేసి
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
పోయిందనమాట.
ఇది నా ఫోన్ అమ్మ వెంకటమ్మ నీ అంత వన్ను
పోయిరా, రెడ్ వస్తుందా?
రెడ్ రాలేమో. హలో చెప్పరా. అవును
పెట్ట చికెన్ ఇరా వచ్చా, బాగా తీరా.
కరింబాబు పోతలు వెనక్కి ఏ ఆడప ఫోన్ ఆడపడేస్తావు
ఇది అల్లం పేస్ట్ నేను కూడా తెచ్చాను రా.
గంజలు కూడా ఉంది.
ఒరే అల్లం ఎందుకు తెమ్మన్నావు రా మచ్చా నువ్వా?
వాడు ఇంటికి పోయి ఎత్తుకుపోయేదానికి.
ఉరిపోదానికా
ఎప్పుడు చేస్తున్నావా?
ఏ కదా
కదా అరే ఓడు నారాయణ, ఓకే కదా.
అంతేలేమ్మా.
ఇప్పుడు మామ ఒక చేతి భీమా, రెండు చేతులు కనిపిదా?
లోకమే లోకమా, ఇరుకు గదులలో
ఏందిరా మళ్ళీ అంత కోసం ఆగిరా స్వామి.
సరిపోతలేమా?
చూపియా ఏందిరా ఇదా?
తినేదానికి పారేస్తుంది దానికి.
ఏందిరా ఈ పసుపు? వద్దు, పోనీ, పోనీ.
మళ్ళీ
ఎదవ బావ వాడు చెప్తే వించావుడు, రాసి పెట్టిందట్ల మనం ఏం చేస్తాం?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మీ గురించి విన్నాను కానీ చూశాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది. What a great personality.
చేస్తున్నాడు దాన్ని.
ఉండు, ఉండు, రా. పోయేశాడు నాయన.
ఒక్క రావు పడింది కదా.
మచ్చా సాల్టీ మచ్చా.
పోయి అయితే రాగలరా?
పోయి మటన్.
ఎందుకంటే నువ్వు కొంత భయస్తావు.
ఏ ఆగురా.
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఎందుకు ఇంత?
అలా
చాలే మచ్చా, పోయమంటారా?
ఏమంటే ఇదంతా ఏ చేసినా రెడీ పశు ఇప్పుడు.
హాయ్ బాయ్స్, పండగ వాజ్ ఎంజాయ్ మ్యాన్.
రే నాగరే రే కరింపాకుండా తీసుకురా బరా. కరింపాక
ఒడే ఒడికి బోర్డు చెప్పిరా, ఫోన్ చెయ్యి.
నువ్వు పనిలా, నువ్వు పోయి కరింపాదా.
వస్తున్నాడు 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 వస్తున్నాడు.
హీరో తెస్తున్నాడా? బా థమ్స్ తెచ్చాడు ఈడ మొత్తానికైతే.
వస్తున్నాడు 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 వస్తున్నాడు.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు, రాసి పెట్టిందట్ల మనం ఏం చేస్తాం?
కూలింగ్ ఉందిరా మచ్చా, నీళ్ళు పోయిరా.
చూడు గ్లాస్ లేరా?
Thimmayagunta ఎవరన్నా మీకు మీకు ఎవరన్నా తాళకాలు ఉంటే చెప్పండి.
ఎందుకులే నీకు ఏసు బతుకు
తాగుతాడు.
ఏం తాగుతాడ్రా?
డాక్టర్.
నువ్వా?
నేను అసలు
ఆల్రెడీ వీళ్ళకి బిర్యానీలు వస్తున్నాయిరా.
మాకేం పల్లె.
మీరు యాడ నాకు ఫోన్ చేయి.
బిర్యానీ చేస్తారు మా
ఇప్పుడు వీళ్ళు ముగ్గురికి వస్తాయా?
ఆ, సరిపోతుంది నాకు. నా- నేనేం తిన్నావు.
మీ ముగ్గురికి వస్తే చాలే.
సరిపోతుంది. ఆ?
ఫోన్ చెయ్యి ఏమందలా.
ఓడికి సరిపోతుంది కదా పాప.
నీళ్ళు నీళ్ళు పక్కన.
సరిపోతుంది.
జత ఒకటి ఎంతమంది? ఒకటి.
ఆ, ఇంకేరా?
టమాటా ఏంది?
సరే పోయి బయలుదేరు ఇంకా. ఏమో మన మళ్ళీ
పల్సర్ బైక్లు ఇద్దరు వచ్చినారు ఎవరెవరా? ఇంకొకరా?
చాలే తమ్ముడా.
పల్సర్ బండి రాలేదు నాన్న.
ఇంకేవుతుందా?
కోడి పందెం కావాలి.
ఇప్పుడు ఆయిల్
చాలే రే.
లాస్ట్లో పోతున్నా.
ఇప్పుడు వాడుతున్నావా?
కోడి పందెం
జరుగుతుందా? అంత నాలుగేదా?
మూడు మూడున్నర.
అలా
సరిపోతురా?
ఆ రోజు ఎక్కడికి వచ్చినా?
సంబంధం వచ్చిందా?
వచ్చింది రోజాకా ఎకరా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మీ అమ్మ తెమ్మా బాండ్లు ఈను ఏమి అన్నా కదా. సరే ఇంక లేదు చెప్పేసాను కదా.
బాండ్లు ఇంక ఇంటికి పంపివ్వాలి.
నేను చెప్పలేనా ఎత్తుకురమ్మా.
ఒకవేళ అడిగినా బాగా బాడికి.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నా?
తమాషా కూడా.
చంపేస్తున్నావురా రాయ్. నేను నా లైఫ్ లో బ్రహ్మానందాన్ని చూస్తాను, సునీల్ని చూస్తాను, ఎంఎత్రాన్ని చూస్తాను, వేణుమాధవం చూస్తాను, కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా. I love you.
ఎన్ని కేజీలు?
రెండున్నర కేజీ.
ఎంతమందికా?
ఉన్నారు ఏడు మంది.
సరిపోయిందా?
చాలా నేరు.
అసలు అసలు వీళ్ళకి వాసన కూడా సరిపోయినది అది.
అయ్యా అదే అనుకోడు, మా ఒక రోజు తెచ్చి మనం నాలుగు కేజీలా
లంగాపరంగా ఉంటది మళ్ళీ.
అసలు నలగలేదునా?
అది నలగదు, బాగా ఉడకాలి అది.
అది తిని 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 ఇంటికి మళ్ళీ ఇంటికి ఎత్తుకున్నారు.
కారం కదా.
ఇప్పుడు పోయిందమ్మా.
ఆడ ఆడ జరుగుతుందా? లేదురా.
కోడి పందాలు జరుగుతున్నాయా? ఇప్పుడు ఇంకా స్టార్ట్ సంక్రాంతికి స్టార్ట్.
ఇప్పుడు పందాలు.
ఉప్పుడు పందాలంటే అయ్యా ఉప్పుడు పందాలా?
ఏడైనా పెట్టుకుని వెళ్ళొచ్చు.
ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అటు ఒప్పించుకునేస్తారు ముందు. ఇప్పుడు నువ్వు టైం రాకపోయినావు అనుకో, నీ డబ్బులు లే, వచ్చినోడికి డబ్బులు ఇచ్చేస్తారు.
అవునా? ముందుగా కోళ్ళు కూడా చూపించుకోరు.
కోళ్ళు ఏమి లే, నీకు నచ్చినట్టు ఇది చేసుకోవచ్చు.
కర్రలు ఎత్తుకురా,
ఫోన్ మీద ఫోన్ మీద చేసావరా?
ఎందుకా కట్లా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఆయనకి
అదంతా తీసుకో.
లోటాలు తెద్దాం అనుకున్నా, ఒకటి నాలుగు రూపాయలు చెప్తున్నాడు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా?
అంత రేటు నాలుగు రూపాయలు.
ఇంకో ముప్పై.
Thimmayagunta అందుకే టాటర్ ఎవరికైనా కావాలంటే చెప్పండి.
నువ్వు దేంట్లో వచ్చినావు బతా?
ప్రమోట్ చేయరా రే, ప్రమోట్ చేయి, ప్రమోట్ చేయి బతా.
చదువు ఫిజిక్స్ మెటీరియల్.
ఒకనాడు చదివాడు కాదు, ఇటు చదివి
అందుకే అటు వచ్చింది. అటు
చెట్లలోనే పోయినోడికి.
నువ్వు కూర ఎట్ చేయాలి తెలుసా?
కూరలాగా చేయాలా?
ఒక ఆరు కేజీలు తెచ్చుకోవాలి, ఒకటి రెండు కేజీలు బియ్యం తెచ్చుకోవాలి.
బిర్యానీ
చేసి
చెప్పండి, ఏదో నెక్స్ట్ వీక్ చేసుకుందాం.
ఆరు కేజీలు అన్న.
మళ్ళీ వచ్చి ఆదివారం కదా.
వచ్చే ఆదివారం ఏముంది, మూడు రోజులు ట్రాక్టర్ పోతే అయిపోయి వారం.
ఇంకేడేసినా ఇంకొక ఐదు సంవత్సరం ఉంటాడో ముందుకెళ్తాడో.
వెంకీకి అయిపోతుందిరా.
వెళ్ళిపోతుంది.
బాగా వస్తుంది. ఒకటి రెండు కేజీ.
ఓ ఇది మంచి ప్లేస్ రా, గాలి కానీ.
ఇది కాదు,
ఏడా
వాళ్ళు ఉండే దగ్గర మించాలలో ఫ్రీగా
ఆడైతే మైదా బాగుంటుంది.
మామా మామా
గాలి కానీ
మచ్చా
తోలేస్తే ఇచ్చినదే.
ఎట్ట బాబు ముగ్గురు ఉంటారు.
ఎక్కడది?
పట్టుకున్నాలయ్యా.
కానీ గోల్ చాయ్ ఆయిల్ వేసిరా.
ఉన్నా ఉడకని దాన్ని
ఇట్లో వాల్చి
ఉడక ఉడకని ఉడకని కదా వదిలే కొంచెంసేపు.
పచ్చి పచ్చిగా ఉంటుంది.
పసుపు వేసినాడు బ్రాయిలర్ కూడా ఎంతసేపు ఉడుకుతుంది.
చాలు కానీ నువ్వు తినవా?
ఆ మా తిన్నాను.
లింగాఫరం పెద్దదా? అది నేను తిన్నా కానీ నా కోసం తెచ్చుకోలేదు కదా, మీరు తింటారు కదా.
అమ్మా రేపు దెబ్బలే తీసుకున్నారు, రేపు బుధారం చేసుకున్నారు.
అది తొమ్మిది కేజీలు, ఆరున్నర కేజీ,
బుధారం కాదు, ఇంక నేను సెలవు ఉన్నప్పుడు
కాదు ఎంత?
తొమ్మిది వందలు
అది మేలు కదరా.
ఎవరు
ఆడిపెట్టు ఆడిపెట్టు.
కడిగిరా కడిగిరా.
నీకు సెలవు ఇప్పుడా?
నూట యాభై అంత పడుతుంది అంతే కేజీ.
అబ్బా నూట ఇరవై కేజీలు లేవు. బుధారం వేసుకున్నాను మామ.
టైం ఎంత?
రెండు అయింది మామ.
మొన్న
బిర్యానీ చేసుకున్నాము, నీకు తెలుసు కదా బిర్యానీ.
బిర్యానీ నాకు రాదురా మచ్చా.
ఆదినారాయణ
చికెన్ ఏదైనా కొంచెం లైట్ లైట్గా చేస్తా.
ఆడినారన్న చేస్తాడు
ఆదినారాయణ
నాకు రాదు రే.
అన్నా, డాన్స్ స్పీడ్ కావాలంట.
కోవిడ్లో చేస్తా మా యూట్యూబ్లో చెప్పేసి వచ్చి అన్నీ చూపిస్తా.
అంత వద్దులే, ఎందుకు అంత పోసేది? ఏ పైన పడితే మోహనం పడితే దూరంగా ఉండరా.
మా చెల్లి కూడా సరైన సంపాదించిన.
ఏ ఎక్కడ దగ్గరకు ఉంటుందేమో చూడది.
ఊరు పల్లెటూరు నూనె కదా, నూనె వేసినాం కదా వేయాల్సింది కదా.
వేసినాడు.
ఫస్ట్ నూనె వేసినాం కదా, వేసి ఉంటే బాగున్నా.
వేసేది లేదురా, పైన కూడా వేస్తా.
అల్లం పేస్ట్ మామ.
ఉన్న ఉడకనేది ఈ వాటర్ పోస్తాంటివా
చాలు చాలు,
మా ఊరు అందగాళ్ళు వీళ్ళిద్దరు.
మచ్చా? ఆ వాటర్ ఆ గంటతో పోయిరా. ఎక్కువ కనపడ మాకు నీకు ముక్క అది.
మాడిపోతాను.
ఈ వాటర్ పోయి ఇంకా. ఏ సాల్ట్ ఉందిరా, వేసారు మళ్ళీ.
ఒకవేళ అన్నం ఆడున్నా మామూలు కూడా
ఇంకా అలా కొంచెం లైట్గా ఉడికింది అంతే.
ఇప్పుడు జరిపిందా?
బాయిల్ చికెన్ తింటున్నాడు ఆయన, బాయిల్ చికెన్.
తెలిసిలా
బాగుంది. ఓకే రా, డన్ రా. ఇంకా మసాలా వేసిన ముక్క అయితే ఉడికేసిందిరా.
నిన్న ఉరకని ఉరకని
సింపుల్, ఒక తగ్గి మంట తగ్గి చాలు.
మంట పాక వస్తాను, నాలి పాకలు కమ్ముకుంటుందా?
ఉడికిపోయింది. నువ్వు మసాలా వేసిరా.
పచ్చి కూర తింటున్నాడు ఈడైతే మరి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? Respect అంటే రెస్పెక్ట్. I respect.
పచ్చి కూర
దాని దగ్గర మిరపొడి పడాలయ్యా.
మొత్తం గుర్తు చేస్తారా?
ఒకటి సరిపోదురా, మూడు బట్టలు రెండు బట్టలు.
ఒరే వెంకటేశ, నువ్వు పోయిచ్చిపోయారా బండి
మజా పేరు చూపి మజా.
నువ్వు
యాడికిరా?
నేను కూడా వచ్చేస్తా.
నాకు ఇంకా లేదు అసలు. మిరపడు పోసిరా, మిరపడు పోసి.
ఏ సొంగ కారం ఉండాలి కదా మీకు.
ఇది కలబెడుతున్నాను ఉండు.
ఒరే పసుపు ఒకసారి వేసిరా, కారం అంతా వేసిరా, వేసిరా.
మామోయో
బాగా వచ్చిందిరా, బాగా వచ్చిందా?
సూపరు అదర్స్.
దానికి చికెన్ కర్రీ రెడీ అయిందయ్యా. నాకు తెలిసి బాగా వచ్చిందని అనుకుంటున్నా. బాగా వచ్చిందిలే.
ఇంకెవరు బుడ్డా? సరే అదైతే భద్రంగా పోండా.
ఇప్పుడు పెట్టు మామ కూర్చోరు మామ, అరిటాకు దాకా కడుతున్నాడు.
ఏందిరా ఏం కడుతున్నాడా?
అరిటాకు కూర్చోదు మామ.
ఏమావా
ఒరిజినల్ బీడు మామ.
ఏం వీడు
సంజయ్
కానీ ఇది నీకు, ఇది నాకు.
ఓడినా ఒరే చూడు రే నారాయణ,
హలో
చెప్పునా
ఇది మన ఇద్దరికే
చెప్పురా. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకపోయినా నువ్వా? వచ్చింది, అయిపోయింది.
ఓకేరా? వాడికే
టౌన్ వాళ్ళది. ఆహా,
మూత వేసిందమ్మా దాడ మూత లేదా ఆకబెట్టిలే.
మచ్చ గడికి వాడికి మచ్చ వెంకి గడికి వాడు బయట వెళ్ళాడు, వాడి కోసం చికెన్
ఎనిమిది ఎనిమిది గంటలు నిన్న.
కూర
చూడా
దాంతో మందు కలిసింది,
గ్రేవీ గ్రేవీ ఇది.
మందు బాడలేదు తెచ్చారు, మందు కలిసింది.
ఇదినా
ఇది అంత కారం ఉంటే నువ్వు కారం లేదంటున్నావు.
నిజంగా నాకేమనిపించలేనా?
జలుబుందా?
జలుబుందా నీకు?
ఉన్నది
అదే విషయం.
పొయ్యికి ఒక మొక్కేయండి, పొయ్యికి
ఏమిరా
ఆశిస్తాయి, ఆశిస్తాయా?
అరసాయా? అవునరా,
ఆశిస్తా వేసాడు ఒక ముక్క
ఏడా
ఆడేసారా?
ఏం అసలు
పొయ్యిలో
పోయిలా
లేదు.
తలపెట్టాడు పడిపిలా
కలబడేటప్పుడు పడిపోయిందిలే. అదే ఈ విధంగా ఎప్పుడైనా వచ్చింది కర్రీయా?
అలా
ఏరా మచ్చా, బాగా వచ్చిలా? స్పైసెస్ పడాలి, అప్పుడే బాగుంటుంది.
బుడమా గుట్టకల మీద అదే అంటున్నాడా?
కారం కదల్డా?
అన్నాడు.
ఉండించుకోండి కావాలంటే మళ్ళీ బిర్యానీ తిందురు.
ఇది
బిర్యానీ ఎట్ట ముక్కొస్తుందా?
నా దృష్టిలో వంద రూపాయల బిర్యానీ
ఏదైనా ముక్కొస్తారు కదా ఈడ.
ఇస్తారు.
చెల్ల పడిపోయినా మేకలు రీ చెల్ల పడిపోయినాము.
ఎవరిదే?
మీదే.
ఏమైనా
వెళ్ళినాం చెల్లె.
అయ్యా.
ఒక్క దానికోసం వచ్చాడు ఈడ.
ఆధారం.
సర్లే, వచ్చిన దానికి లాభం ఉండదు కదా.